ఇవాళ వీడియో వచ్చేసి మనం నెక్ క్లాత్ ఎలా జాయింట్ వేసుకోవాలో చూసేద్దామండి. ఇలా వన్ ఇంచ్ వెడల్పుతో క్రాస్ ముక్కలు తీసుకోవాలన్నమాట. క్రాస్ ముక్కలు తీసుకొని జాయింట్ వేసుకొని ఇలా నెక్ మనం చేతి వాటం అంటే మనం లెఫ్ట్ సైడ్ నుంచి వస్తుందండి, కాజాపట్టి నుంచి ఈ విధంగా పెట్టేసుకొని పావించు కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. అంటే మనకు పాదం మందం ఖర్చు పెట్టేసుకుంటూ ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్కు లాగకూడదు, అలాగే మనము వేసే క్లాత్ కూడా లాగకూడదు అనమాట. అదే మనం పైపింగ్ వేస్తే కొన్నిసార్లు శారీలో పీస్ వేసినప్పుడు పైపింగ్ క్లాత్ మాత్రం లాక్కోవచ్చండి, కానీ మనం నెక్ క్లాత్ మాత్రం లాగకూడదు అనమాట. ఇలా చివరి వరకు వేసుకుంటూ రావాలి మొత్తం కూడా. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి టక్స్ అనేది కంపల్సరీ ఇవ్వాలండి. బిగినర్స్ టక్స్ ఇవ్వరనమాట, ఇవ్వకుండా ఫోల్డింగ్ చేస్తూ ఉంటారు. అలా కాదు, ఖచ్చితంగా టక్స్ ఇచ్చేయండి. రౌండ్ తిరిగే దగ్గర ఖచ్చితంగా టక్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు మనం కుట్టు వేసాం కదా, దానిపైనుంచి ఈ క్లాత్ మడిచేసి స్టిచ్ వేయాలన్నమాట. ఇప్పుడు మనం వేస్తున్న క్లాత్ దానిపైనుంచి చూడండి, ఇప్పుడు నేను టక్స్ ఇచ్చేసాను కదా, ఈ విధంగా పైనుంచి మడిచేసుకొని ఇలా స్టిచ్ దానిపైన పడాలి. మనం పైపింగ్ అయితే దానిపైన స్టిచ్ వేయం కదా, నెక్ పట్టికి దానిపైన స్టిచ్ వేస్తామన్నమాట. ఈ విధంగా వేసేయాలి. నాకు మధ్యలో అక్కడ చిన్న డిస్టర్బెన్స్ అండి, వదిలేయండి దాని గురించి. ఎవరో వచ్చారనమాట, ఇంకా తీస్తున్నప్పుడు ఆపలేం కదా. చూడండి, ఇలా ఈ విధంగా టైట్గా పట్టేసుకొని స్టిచ్ వేయాలి, లూజ్గా వదలకూడదు అనమాట. ఈ విధంగా వేసేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేస్తే నీట్గా పై మనం నెక్ క్లాత్ అనేది వేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.